హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మనం విషయానికి వచ్చేద్దాం. ఇప్పుడు మనము ఆంధ్రాలో ఉన్నాము. ఆంధ్రప్రదేశ్లో మనం ఒంగోలుకు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ట్రావెలింగ్ చేయడం జరుగుతుంది. మరొక 20 కిలోమీటర్లు అయితే మనము ఒంగోలుకు చేరుకుంటాము. ఉదయం సరిగ్గా 6 గంటల 10 నిమిషాలు అవుతుంది. ట్రాఫిక్ కూడా పెద్దగా ఏం లేదు, హైవే కాబట్టి ఇంకా ట్రాఫిక్ స్టార్ట్ కాలేదు. ఇక మరి కొద్దిసేపట్లో అది కూడా ప్రారంభం జరుగుతుంది. దానివల్ల మీకు సరైన కంటెంట్తో వీడియోలు అందించలేకపోయాను. మళ్ళీ ఈ రోజు నుంచి యథావిధిగా మీకు ప్రతిరోజు కూడా ఏదో ఒక కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you. ఇప్పుడు మీరు చూస్తున్నారు టంగుటూరులో ఒక లక్కీ రెస్టారెంట్ అనేది. ఇక్కడ మధ్యాహ్నం డిన్నర్ చేయడం జరిగింది. బిర్యానీ కావాలా అని అంటే బిర్యానీ లేదని చెప్పేసి అని రైస్ను కర్రీ చేయడం జరిగింది.